అల్లూరి జిల్లాలో జీప్ లో అక్రమంగా తరలిస్తున్న ఐదు వందల రెండు కేజీల గంజాయిలు పోలీసులు స్వాధీన పరుచుకుని ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు అల్లూరి మన్యంలో గంజాయి అక్రమ రవాణాపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు అక్రమార్కులు ఏదో మార్గంలో గంజాయి గుట్టుగా తరలించే చర్యలు చేపడుతున్నారు

నీ మీద రమ్నా చేస్తారు నా మీద ఓకే ఎక్కడ కొన్నారు వెయిట్ అయ్యండి మీరు గారు బ్యాగ్ నెంబర్ వన్ ట్వంటీ ఫైవ్ కేజీ నోట్ చేయండి బ్యాగ్ నెంబర్ టూ ట్వంటీ ఫైవ్ కేజీస్ బియర్ గారు ట్వంటీ ఫైవ్ కేజీ కేజెస్ ప్రసన్ చేయి టోటల్ ట్వంటీ బ్యాగ్స్ బియర్ గారు టోటల్ ట్వంటీ బ్యాగ్స్ ఎయిటీన్ బ్యాగ్స్ ట్వంటీ ఫైవ్ ఉన్నాయి టూ బ్యాగ్స్ ట్వంటీ సిక్స్ టోటల్ ఫైవ్ నర్డ్ టూ కేజెస్ రెండు మొబైల్ ఫోన్స్ ఇచ్చేసాం మొబైల్ ఫోన్స్ రెండు ఒక జీప్ ఒక ఏపీ థర్టీవి ఫైవ్ టూ త్రీ త్రీ టూ ఫైవ్ వన్ జీప్ వాన ప్రసాద్ ప్రసాద్దనా ఒక జీబు టూ మొబైల్స్ ఫైవ్ నోట్ టూ కేజీ గంజా సీజ్ చేసి